ఒక భార్యాభర్తలు సంతానం కోసం సముద్రదేవుడిని ప్రసన్నం చేసుకోవాలని తమ వద్ద ఉన్న ముత్యపు చిప్పలు, శంఖాలన్నింటినీ సమర్పిస్తారు. మరుసటి రోజే ఆ భార్య గర్భవతి అవుతుంది. త్వరలోనే వారికొక ముద్దులొలికే ఆడపిల్ల పుడుతుంది. వారు చాలా సంతోషంగా ఆ బిడ్డను పెంచుకుంటారు. కానీ ఆ అమ్మాయి పెరుగుతున్న కొద్దీ ఆమె తలమీద ఒక్క వెంట్రుక కూడా మొలవడం లేదని వారు గమనిస్తారు. ఆ సంతోషకరమైన జీవితంలో చీకటి అలుముకుంటుంది. ఆ అమ్మాయి కూడా ఎప్పుడూ విచారంగా ఉండసాగింది. ఇది చూసి తల్లిదండ్రులు ఎంతో కుమిలిపోయారు. ఒకరోజు గ్రామ పెద్ద ఒక రహస్యం చెప్పాడు. సముద్రపు అట్టడుగున ఒక మెరిసే బంగారు ప్రదేశం ఉంది. అక్కడ ఒక బంగారు దేవతా విగ్రహం ఉంటుంది. దానిని ఎవరు పొందితే వారి ప్రతి కోరిక నెరవేరుతుంది. అది నిజమో కాదో ఎవరికీ తెలియదు. కానీ తమ బిడ్డ కోసం ఆ దంపతులు ప్రాణాలకు తెగించి సముద్రంలోకి వెళ్లాలని నిర్ణయించుకున్నారు. మరుసటి రోజు ఉదయం వారు సముద్రం వైపు బయలుదేరారు. ఉవ్వెత్తున లేస్తున్న అలవతో పోరాడుతూ ఒక బంగారు కిరణం కనిపిస్తున్న చోటికి చేరుకున్నారు. విగ్రహం కిందే ఉందని వారు నమ్మారు. భర్త ఒక తాడును భార్య నడుముకు కట్టాడు. ఆమె సముద్రంలోకి దూకింది. ఆమె ఒక చీకటి సొరంగం దాటి ఆ మెరుస్తున్న విగ్రహం దగ్గరకు చేరుకుంది. కానీ అకస్మాత్తుగా ఒక భయంకరమైన సముద్ర రాక్షసుడు ఆమెపై దాడి చేసి తన తోకతో ఆమె మెడను గట్టిగా చుట్టేశాడు. ఆమె స్పృహ కోల్పోయే స్థితిలో ఉండగా పైన కట్టిన తాడు తెగిపోయింది. భార్య ప్రమాదంలో ఉందని గ్రహించిన భర్త వెంటనే నీటిలోకి దూకాడు. రాక్షసుడి దృష్టి మళ్లినదంతో అది పట్టు వదిలింది. భార్య విగ్రహాన్ని తీసుకుని పైకి ఈదడం ప్రారంభించింది. రాక్షసుడు ఆమె వెంటపడగా భర్త అడ్డువచ్చి ఒక చిన్న కత్తితో దానితో పోరాడసాగాడు. ఇది చూసి భార్య అతనికి సహాయం చేయడానికి వెళ్లబోయింది. కానీ స్పృహ తప్పి పైకి కొట్టుకుపోయింది. తన భార్య బిడ్డ కోసం ఆ భర్త సముద్రపు లోతుల్లోనే ప్రాణాలు విడిచాడు. కొంత సమయం తర్వాత గ్రామస్తులకు ఆ భార్య సముద్ర తీరంలో స్పృహ లేకుండా కనిపించింది. బిడ్డ పిలుపు వినగానే ఆమె కళ్ళు తెరిచింది. ఆ విగ్రహాన్ని గ్రామ పెద్దకు అందిస్తూ, నా బిడ్డను జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి ఆమె కూడా ప్రాణాలు విడిచింది. గ్రామస్తులు ఆ వీరమాతకు అంత్యక్రియలు నిర్వహించారు. ఆ అమ్మాయి ఆ విగ్రహాన్ని తన ఇంట్లో ప్రతిష్ఠించుకుంది. ఒక రాత్రి ఆ విగ్రహం నుండి ప్రకాశవంతమైన బంగారు కాంతి వెలువడింది. వెంటనే ఆ అమ్మాయి తలపై దట్టమైన నల్లటి జుట్టు మొలవడింది. తన తల్లిదండ్రుల త్యాగం ఫలించినందుకు ఆమె ఎంతో సంతోషించింది. కానీ త్వరలోనే ఒక కొత్త సవాలు ఎదురైంది. ఆమె జుట్టు నిరంతరం పెరుగుతూనే ఉంది. ఎంత పొడవుగా అంటే దానిని చిక్కు తీయడానికి చెట్టు కొమ్మలకు వేలాడదీయాల్సి వచ్చేది. ఈ వార్త రాజుగారి వరకు చేరింది. కుతూహలంతో రాజు ఆ జుట్టును పట్టుకుంటూ ఆ అమ్మాయి ఇంటికి చేరుకున్నాడు. మొదటి చూపులోనే ఆమె అందానికి ముగ్ధుడయ్యాడు. రాజు ఆమెను వివాహం చేసుకున్నాడు. ఆ అమ్మాయి రాజభవనంలో సుఖవంతమైన జీవితాన్ని గడపసాగింది.